ఇది కింద ఎవరున్నాడు?
ముందుగా మీ అందరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన జిల్లాలో, ఏలూరు జిల్లాలో కలపర్రు టోల్ ప్లాజా ఉందో, ఇక్కడ ఒక్కొక్క లైన్లో మూడు నిమిషాలు కానీ ఆరు వెహికల్స్ కానీ మరి అడ్డుగా ఉంటే దాన్ని వంద మీటర్ల వరకు ట్రాఫిక్ కనుక ఆగుంటే టోల్ వసూలు చేయడానికి వీల్లేదు, గేట్ ఎత్తేయాలని చెప్పి నేషనల్ హైవే నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం ఈ పండగ నాలుగు రోజులు కూడా మరి గేట్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో మేనేజర్ గారికి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పి మరి డిపార్ట్మెంట్ పరంగా కూడా పోలీస్ పికెట్ ఏర్పాటు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకుని ఏ రకంగానూ పబ్లిక్కి అసౌకర్యం కలగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు పోలీస్ వారి మీద, గేటు మేనేజర్ మీద ఉంది. కాబట్టి రూల్స్ ప్రకారం మీరు సహకరించాలి. కాబట్టి వారికి రిక్వెస్ట్ చేయడానికి మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఏ రకంగానూ కలపర్రు టోల్ గేట్లో ఇటు నుంచి వెళ్ళినా అటు నుంచి వచ్చినా గేట్ అనేది పబ్లిక్ ఇబ్బంది లేకోకుండా, క్యూ అనేది పెరగకోకుండా చూసే బాధ్యత మరి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే.